Andhra Pradesh రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. సాధారణంగా TDP ప్రభుత్వానికి మద్దతుగా నిలిచే TV5 channel anchor Sambasiva Rao ఈసారి మాత్రం సీఎం చంద్రబాబుకే బహిరంగంగా హితబోధ చేశారు. తన కార్యక్రమ వేదికగా సాంబశివరావు గారు స్పష్టంగా చెప్పారు. కొంతమంది పారిశ్రామికవేత్తలు, అవకాశవాద నేతలు అధికారంలో ఉన్నప్పుడు బాబు చుట్టూ తిరిగి లబ్ధి పొందుతున్నారని, కానీ నిజంగా పార్టీ కోసం కష్టకాలంలో పోరాడిన కార్యకర్తలకు మాత్రం గుర్తింపు రాకపోవడం తగదని, వారిని పక్కన పెట్టి కేవలం స్వార్థపరులను చుట్టూ ఉంచుకుంటే పార్టీకి దెబ్బతింటుందని హెచ్చరించారు. సాంబశివరావు వ్యాఖ్యలతో TDP వర్గాల్లో చర్చలు ముదురుతున్నాయి. ఇంత ధైర్యంగా బాబుకు సలహా ఇచ్చే సాంబశివరావును కొందరు TDP వర్కింగ్ ప్రెసిడెంట్ గా చేస్తే బాగుండదు అంటూ వ్యంగ్యంగా, మరికొందరు నిజంగానే ఆలోచనగా మాట్లాడుతున్నారు. తాజా వ్యాఖ్యలతో TV5 Sambasiva Rao voice వింటుంటే మళ్లీ అధికారం మీద TDP ఆశలు తగ్గిపోతున్నాయా అనే సందేహాలు కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. అయితే సాంబశివరావు చెప్పిన మాటల్లో కొంత వాస్తవం ఉన్నట్లే కనిపిస్తుంది. పార్టీ నిలబెట్టేది కార్యకర్తలే కానీ అధికారంలో ఉన్నప్పుడు చుట్టూ తిరిగే లబ్ధిదారులు కాదు. మొత్తానికి TV5 Sambasiva Rao హితబోధ ఇప్పుడు TDP క్యాడర్, నాయకత్వ వర్గాల్లో చర్చనీయాంశం. ఇక చూడాలి చంద్రబాబు ఈ సూచనలను ఎంతవరకు సీరియస్ గా తీసుకుంటారో.
ఇటువంటి వాళ్ళని నమ్ముకోండి, పార్టీ కార్యకర్తలు నమ్ముకోండి, పార్టీ సిద్ధాంతాలు మాత్రమే నమ్ముకున్న వాళ్ళు నమ్ముకోండి. ఎన్నికల్లో గెలవచ్చు, గెలవకపోవచ్చు, పార్టీ ఉంటే ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం బాగున్నంత మాత్రాన ప్రభుత్వం రాదు. చంద్రబాబు నాయుడు గారు 99లో ఎంత హార్డ్ వర్క్ చేశారో చూసాం. హైటెక్ సిటీ కట్టారు, మైక్రోసాఫ్ట్ తెచ్చారు, విమానాశ్రయం తీసుకొచ్చారు, ఓఆర్ఆర్ తీసుకొచ్చారు. ఎంత అభివృద్ధి చేసినా ప్రజల కార్యకర్తలు ఉంటే అధికారం వచ్చుద్ది. మీ గత 5 సంవత్సరాలు ఎవరు కష్టపడ్డారో, ఎవరు మీకోసం కష్టించారో, ఎవరు బాధపడ్డారో, ఎవరు కన్నీరు కార్చి మీ దాకా రాలేదో వాళ్ళని మాత్రం గుర్తుపెట్టుకోండి. That's all. ఇటువంటి వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. వ్యాపారస్తులు వస్తుంటారు, పోతుంటారు. విద్యాధికులు వస్తుంటారు, పోతుంటారు. విద్యాధికులు మాత్రమే ప్రజలకు సేవ చేస్తారనుకుంటే ఎట్లా? కాదు కదా సార్. మీకు తెలవని విషయాలు ఏమి నేను చెప్పట్లా. మీకు సెలక్షన్ ప్రాసెస్లో 1984లో మీ సహచరుడిగా పనిచేసినందుకు నాకు తెలుసు, పర్ఫెక్ట్గా ఉంటారు మీరు. దయచేసి ఇటువంటి వాళ్ళని దగ్గర చేరనివ్వకండి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.